అవునవును.
అటువంటి శాసపాల మీద కూర్చుని పాదాలు పడతాడా?
అరే.
అలాగే భగవంతుడితోటి లక్ష్మీదేవి జగడమాడుతా ఉన్నది. గోవిందా.
నాదా ప్రాణేశ్వర ప్రాణేశ్వర
అయ్యో నాదా నాదా నా ప్రాణనాథో, ఎంత పని చేశారా నా ప్రాణనాథ, ఎంత పని చేశారా నా ప్రాణనాథో, చింతపడిపోతున్నారా నా ప్రాణనాథ, చింతపడిపోతున్నారా నా ప్రాణనాథో, సిగ్గుపడిపోతున్నారా నా ప్రాణనాథ.
ఏంటి బాబు అంత కోపం? అది కుర్చీ అద్దె కట్టాలి.
బాబోయ్,
ఏమి Lakshmi?
Don't touch me, don't touch me.
Lakshmi,
అదే ముట్టుకోద్దని Munendra,
don't touch me. అంటే ఇంగ్లీషా? ఇంగ్లీష్ కాన్వెంటా?
ముట్టుకోద్దని మునేంద్ర.
బాబోయ్, ముట్టుకుంటే ఏమవుద్ది?
ముట్టుకుంటే చీర మాసిపోద్ది.
ఓ అదేనా, నేను జాకెట్ మర్చిపోతాను కదా. లక్ష్మి, ఏమి ఏమి నేను ముసలివాడు అంటున్నావేమిటి?
ఓ ఏ మునేంద్ర, మీరు ముసవారు అవ్వకుండా ఏం తీసుకుంటారు మునేంద్ర?
ఆ లక్ష్మి, మీ అమృతం పుచ్చుకుంటాం, అమృతం పుచ్చుకుంటాం అమ్మా. అమృతం
అమ్మ బాబోయ్,
కింద కొట్టి కింద కొట్టి పైన తిప్పేది, అలాంటి ఉచిత మానవులు తీసుకుంటారు.
కింద కొట్టి. మరి మీరు సేవించేది మునేంద్ర?
అడుగు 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 ఉచిత మానవుడు
మరి మీరు సేవించేదో?
మే కాస్ట్లీ మానవులు. ఓయ్
ఆవు అది ఆంజే ఆంజే.
తాటిపాలు, తాటిపాలు, ఈతపాలు, ఇలాంటి టుంబ్రి మానవులు తీసుకుంటారు. మేము తీసుకునేవి ఎక్కడ అనుకుంటున్నావు? హిమాలయ పర్వతంలో ఉంటుంది.
ఏంటి బాబు, హిమాలయ పర్వతాలంటే ఉన్నాయా?
అమృతం.
అయితే మిమ్మల్ని ఏమని పిలవాలి స్వామి?
నన్ను పిలవాలంటే ఋషి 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 అని పిలవాలి.
ఓ ఏ మునేంద్ర, రుచి రుచి అంటే తాపేశ్వర అభిరుచా?
ఏమి లక్ష్మి? ఇంకా నయమే, ఆత్రాపర పోతరేగలు అన్నావు కాదు.
మరేటి మరి పొద్దున రెండు మెట్లు పో.
బాగా తింటావే, మంచి వస్తుంది తింటావా? లక్ష్మి, I'm Bhrigu Maharshi, I'm young boy,
బుగ్గమారుస్తా. అయ్య బాబాయ్,
ఏ మీరు ముసలారు కారా? అవుతలేదు, ఇప్పుడు ముసలి అవుతున్నారు, జంగబాయిలాగా ఉన్నాం.
I'm young boy.
నాదా ప్రాణేశ్వర,
బిగ్ బాస్ పాదాలు మీరు పట్టిన
పాదాలు.
ప్రాణేశ్వర
పోయింది. ఇక్కడ ఆదిశుడు ఎలా ఉన్నాడండి?
అవునమ్మా. ఎలాగా?
భగవంతుడు చూస్తే ముక్కు వారసుల బాధలు పడతా ఉండట.
అరే
దేవాన దేవుడు అంటే ఒకరితో సేవ చేయించుకుంటమే కానీ ఒకరికి సేవ చేస్తాం అంటే ఏమిటో తెలియదు.
తెలీదు.
అటువంటి ముల్లోకల్లో దేవతడు నా కాళ్ళు పడుతున్నాడు కదా అని ఈ బుక్కు వారసి గర్వం చేత నూరుగుళ్ళకి ఉన్నాడట. ఈ భగవంతుడు ఏం చేస్తున్నాడా?
ఏం చేస్తున్నాడు?
రెండు పదాలు పట్టుకున్నాడా, అరకాలి కిందకి బొడగాలేలియా,
రెండు పదాలు పట్టుకోడు అరికాల కిందకి పడగాలేదు.
అరకాలి కిందకి బొడగాలేలియా, మూడకాయత్రము సిద్ధివేసినాడా.
అరికాల కిందకి పడగాలేదు. మూడకాల క్రమం శివేసేనాడు.
ఎప్పుడైతే మూడో ఎకరం సిద్ధి వేసిన కళ్ళ కారం అంతా తీరిపోయి ఆరప్ప ఈరప్ప పట్టుకొని భగవంతుడంటే పాదాల వద్దకు వచ్చి బాధపడతా ఉన్నాడు.
పట్టుకుని వచ్చి
గోవిందా.
ఓయ్ మహాదేవా, మోహన్ బాబు చిరంజీవి. ఓయ్ మహానుబాబు, మోహన్ బాబు ఎవరున్నాడా?
ఓయ్ మోహన్ బాబు స్థాన బాబుని ఇలాగా అక్కుంటారు అక్కడ.
ఓయ్ ఎక్కడండి?
ఈ పాడు
ఏంటి? జూబ్లీ ఇలాగ.
ఓయ్ మహాదేవా, ఓ మహాదేవా,
గోప నేను ఇలాగా హైదరాబాద్ ఉంటారు వాళ్ళు.
ఓయ్
వైకుంఠవాస ఆదికృష్ణమూర్తి, ఓయ్ మహాదేవా, ఎంత పని చేస్తావయ్యా?
ఓయ్ అరే
నా కాళ్ళు పట్టినట్టే పట్టి నా అడుగోళ్ళొక్క మూడొక్క నెత్ర చేసావా?
అవునవును.
ఓ దేవదేవా, ఓయ్ మహానుభావా, ఇష్టమూర్తి, నేను ఎప్పటికైనా సరే దెబ్బకి దెబ్బ తీసుకుంటానయ్యా మహాదేవా.
ఆహా. ఓయ్ మాట్లాడతలేదు. అలాగే అలాగే.
ఎలా తీసుకుంటావేటి?
దెబ్బకి దెబ్బ ఈ అవతారం విడిచిపెట్టి నేను గొల్లవాడి కింద పడతాను. ఇదిగో ఇదిగో మా ఆవిడ వచ్చి నీకు పాలు ఇస్తుంది.
అవును.
ఆవిడ పుత్తలు ఉండి పాలు తాగుతావు. అప్పుడు కొడతాను గొడ్డలతో నిన్ను.
కొడతావా?
అప్పుడు గొడ్డలతో కొడతాను.
అప్పుడు కొడతాడండి.
కొడతా, వెళ్ళి బాబు వెళ్ళు.
గొడ్డలతో కొడతానా?
జాగ్రత్తగా వెళ్ళు.
అక్కడ కలుసుకుందాం.
ఎక్కడ?
ఎక్కడ?
గంగవరం.
అదే.
అంటే ఎప్పుడైతే కోపగించి కొల్హాపూర్ లక్ష్మీదేవి వెళ్ళిపోయిందో లక్ష్మీదేవి కోసము ఆదిష్ణుడు బాధపడిపోతా ఉన్నాడు గోవిందా. బాబు పండు, మా లక్ష్మీ కనపడదేటి?
ఏమండి? మీ లక్ష్మీదేవి తెలియదండి, ఆయన అడగండి.
బాబు శ్రీను బాబు, మా లక్ష్మీ కనపడదా?
కనపడలేదు కనపడలేదు.
ముందే కనపడి దిక్కు.